నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 140వ కొత్త పాట. పరిశుద్ధాత్మను పొందుకునరుడా, పరిపూర్ణముగా పొందుకునరుడా. పరిశుద్ధాత్మను పొందుకునరుడా, పరిపూర్ణముగా పొందుకునరుడా. అపోస్తులు ఆత్మను పొంది అద్భుతాలని చేశారు. అపోస్తులు ఆత్మను పొంది అద్భుతాలని చేశారు. ప్రవక్తలు ఆత్మను పొంది ఆశ్చర్యకార్యాలు చేశారు. ప్రవక్తలు ఆత్మను పొంది ఆశ్చర్యకార్యాలు చేశారు. యేసయ్య సైతం ఆత్మ బలముతో అద్భుతాలని చేశాడు. యేసయ్య సైతం ఆత్మ బలముతో అద్భుతాలని చేశాడు. పరిశుద్ధాత్మను పొందుకొనరుడా, పరిపూర్ణముగా పొందుకొనరుడా. పరిశుద్ధాత్మను పొందుకొనరుడా, పరిపూర్ణముగా పొందుకొనరుడా. తనను అడుగు వారికి తండ్రి ఆత్మను అనుగ్రహించు. తనను అడుగు వారికి తండ్రి ఆత్మను అనుగ్రహించు. పరిశుద్ధాత్మను పొందుకొనరుడా, పరిపూర్ణముగా పొందుకొనరుడా. పరిశుద్ధాత్మను పొందుకొనరుడా, పరిపూర్ణముగా పొందుకొనరుడా. మనం పరిశుద్ధాత్మని పరిపూర్ణంగా పొందుకోవాలి. ఎందుకంటే కొంతమందికి మనం బాప్తిజం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్ముడు వస్తాడు మనలోకి. కాకపోతే పరిమాణం ఉంటుంది. కొంతమందికి 10%, 20%, 50%, కొంతమందికి 80%. ఎప్పుడైతే మనకి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడో మనకి లోక సంబంధమైనవి కాకుండా పరలోక సంబంధమైనవి, లేకపోతే ఆయన గురించి ఆలోచనలే వస్తుంటాయి. పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తూ ఉంటాడు, పరలోకంలో దేవుని కోసం ఏం చేస్తున్నాను, ఏదో ఒకటి చేయాలి, చేయి సువార్త చేయి, పాటలు పాడు, లేకపోతే దేవుని స్తుతించు, ప్రార్థన చెయ్యి, లేకపోతే ప్రార్థనా బృందం కట్టు, లేకపోతే వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. ఇట్లా దేవుని కార్యాల గురించి ఆయన మనతో ఎక్కువగా మాట్లాడుతుంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మని మనం పరిపూర్ణంగా పొందుకోవాలి, అరాకొరగా కాదు. పరిశుద్ధాత్మని పొందుకోవటం వల్ల అపోస్తులు అద్భుత కార్యాలు చేశారు, ప్రవక్తలు అద్భుత కార్యాలు చేశారు. యేసయ్య సైతం కూడా ఆత్మను బలం పొంది ఆయన కార్యాలు చేశాడు. కాబట్టి మనం ఆత్మ బలాన్ని సంపూర్ణంగా నిండుగా పొందే విధంగా మనం దేవుణ్ణి అడగాలి. ఆ ఆత్మను, పరిశుద్ధాత్మను తనను అడుగును వారికి నిశ్చయముగా తండ్రి ఇస్తాడని చెప్పిన వాక్యంలో ఉంది. తనను అడుగు వారికి తండ్రి ఆత్మను నిశ్చయముగా ఇచ్చునని చెప్పని ఉంది. కాబట్టి తండ్రిని మనం ఎప్పుడు పరిశుద్ధాత్మ మాకు ప్రసాదించేయి అని చెప్పని మనం ఖచ్చితంగా దేవుణ్ణి అడగాలి. ఈ మాట నాకు ఎందుకు వచ్చిందంటే అండి, నేను నిన్న ప్రార్థనా మందిరానికి వెళ్ళాను.
శాలమన్నయ్య, నేను తండ్రి సన్నిధికి వెళ్తాను. శాలమన్నయ్య ఈ వాక్యం చెప్తున్నాడు. ఈ వాక్యం చెప్పినప్పుడు అపోస్తులు ఆత్మను పొందుకొని బలం ద్వారా అనేక కార్యాలు చేశారు, ఆత్మబలం ద్వారా, ప్రవక్తలు ఆత్మబలం ద్వారా కార్యాలు చేశారు, యేసయ్య సైతం ఆత్మబలంతోనే చేశాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇంకా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు వెంటనే తట్టాడు, పాట రాయని చెప్పని. అట్లా వచ్చింది ఈ పాట. నిన్న కాక మొన్న, ఈరోజు శుక్రవారం కదా, బుధవారం ఆరాధన ఉంటే వెళ్ళాను, కూర్చొని పరిశుద్ధాత్మ దేవుని గురించి చెప్తాను. బుధవారం కాదు, సండే అనుకుంటా, సండే పరిశుద్ధాత్మ గురించి శాలమన్న చెప్తా ఉన్నాడు. అవి వింటున్నప్పుడు ఇట్లా ఫార్మేషన్ వచ్చేసి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఆ పాట ఇచ్చాడు. ఇది అట్లా వచ్చిన పాట. Praise the Lord. Amen.